హలో అండి, అందరికీ నమస్తే. సో ఏపీ రైతులకు మన ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే అందజేసింది అనమాట మొన్ననే. సో ఆగస్టు సెకండ్న సో అందరూ ఎదురు చూస్తున్నటువంటి, రైతులు ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్కి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ అయ్యాయి అనమాట. సో దాని గురించి ఎవరెవరికి ఎవరెవరి ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి అనేది సో ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే అన్ని వీడియోస్, లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా అంతాయి, మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. అలాగే అలాగే వీడియోకి చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి యూజ్ అయితే అవుతుంది. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక పిఎం కిసాన్ నిధులకు సంబంధించి సో పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేలు అండ్ అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుండి, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేలు, సో టోటల్గా ఏడు వేల రూపాయలు అయితే మొన్ననే ఆగస్టు సెకండ్న రైతుల ఖాతాల్లో అయితే జమ కావడం జరిగిందనమాట. సో అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ నిధులు శనివారం అయితే జమ అయ్యాయి. ఈ పథకం కింద ఇరవైవ విడత నిధులను ప్రధాని మోదీ గారు విడుదలైతే చేశారు. రైతులకు ఏటా ఒక్కో విడత రెండు వేలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు సహాయ ఆరు వేల రూపాయలైతే సాయం అందించే పిఎం కిసాన్ పథకాన్ని కేంద్రం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించింది. ఇప్పటి వరకు పదకొండు కోట్ల మంది రైతులకు పంతొమ్మిది వాయిదాల్లో మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లయితే అందజేసిందనమాట. డబ్బులు ఖాతాల్లో జమ అయిందా లేదా ఇలా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ముందుగా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి H T T P S dot P M Kisan dot government dot ఇన్లోకి వెళ్ళాలి. అలాగే కుడివైపున కనిపిస్తున్న ఆప్షన్లలో బెనిఫిషియర్ స్టేటస్ ఆప్షన్ ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ లేదా ఖాతా నంబర్ను ఎంటర్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేయాలి. స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తున్న ఒకవేళ మీరు పిఎం కిసాన్కు రిజిస్టర్ చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుంటే ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. అలాగే లబ్ధిదారుల జాబితాల్లో పేరు ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. తరువాత బెనిఫిషియర్ స్టేటస్ కింద బెనిఫిషియరీ లిస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్పై క్లిక్ చేస్తే మరొక పేజీకి రీడైరెక్ట్ అయితే అవుతుంది. ఇక్కడ లబ్ధిదారుడి రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాలను ఎంచుకుని గెట్ రిపోర్ట్పై క్లిక్ చేస్తే లబ్ధిదారుల జాబితా అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇలా పిఎం కిసాన్ని మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. తరువాత అన్నదాత సుఖీభవ పథకం ఏడు వేల రూపాయలకు సంబంధించి డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రైతుల యొక్క ఖాతాలకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను రైతుల యొక్క ఖాతాలకు జమ చేస్తామని హామీ అయితే ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో కేంద్రం వాటా కింద ఆరు వేలు మరియు రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద పద్నాలుగు వేలు కలిపి జమ చేయనున్నారు. ప్రస్తుతం మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు మరియు కేంద్రం నుంచి వచ్చే నిధులు రెండు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలుగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ అయితే చేసిందనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునేటకు ఈ పద్ధతి అయితే మీరు పాటించాల్సి ఉంటుంది. మీరు అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించాలి. సో ఆ అధికారిక వెబ్సైట్ అంటే అన్నదాత సుఖీభవ ap dot government dot ఇన్లోకి వెళ్ళి మీరు ఆ యొక్క వెబ్సైట్ని అయితే సందర్శించాలి. నో your status link పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత రైతు యొక్క ఆధార్ నంబర్ నమోదు చేయాల్సి ఉంటుంది. పక్కన కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ యొక్క క్యాప్చా కోడ్ని నమోదు చేయాల్సి ఉంటుంది. పక్కన ఉన్న సెర్చ్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రైతు యొక్క వివరాలను చూసుకో చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. రైతు యొక్క వివరాలు అయితే అక్కడ వస్తాయన్నమాట. అందులో ఎలిజిబుల్ ఉన్నవారు మాత్రమే అర్హులు అనమాట. సో తర్వాత పిఎం కిసాన్ ఇరవైవ విడత నిధులు కేంద్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న పిఎం కిసాన్ సంబంధించి సంబంధించినది ద్వారా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో సాయం అయితే రెండు వేల రూపాయల లెక్కన అర్హులైన రైతుల యొక్క ఖాతాలలోకి జమ అయితే అవుతూ వచ్చిందనమాట. ప్రస్తుతం ఇరవైవ విడతకు సంబంధించి నిధులను కేంద్ర ప్రభుత్వం ఆగస్టు రెండవ తేదీన ప్రధానమంత్రి narendra modi గారు వారణాసి పర్యటనలో భాగంగా నిధులను ఆగస్టు రెండున అంటే శనివారం నాడు విడుదలైతే చేశారనమాట. అలాగే పిఎం కిసాన్ నిధులకు సంబంధించి ఈ కింది పద్ధతిలో లిస్టులో ఉన్నారో లేదో అయితే తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించాలి. ముందుగా మీ యొక్క నో your status అనే లింక్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. పిఎం రిజిస్ట్రేషన్ నంబర్ నమోదు చేయాలి. పక్కనే ఉన్న క్యాప్చాని అయితే పక్కనే ఉన్న క్యాప్చాని ఎంటర్ చేస్తే సో ఆ యొక్క క్యాప్చాని నమోదు చేసిన వెంటనే సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క వివరాలు అనేవి కనిపిస్తాయి. ఈకేవైసీ ఉంటేనే ఏడు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం నుండి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి మా డబ్బులు అనేవి జమ జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళకు మాత్రమే, ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి వాళ్ళ యొక్క ఖాతాల్లోకి విడుదల అనేది చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పెట్టుబడి సాయం రైతుల యొక్క ఖాతాలకు జమ అవ్వాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేట్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఈకేవైసీ ఉన్న వాళ్ళకు మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి రైతుల యొక్క పెట్టుబడి సాయం అనేది అందడం జరుగుతుంది. పిఎం కిసాన్ నిధులకు సంబంధించి ఈకేవైసీ సొంతంగా పిఎం కిసాన్ వెబ్సైట్స్ ద్వారా చేసుకోవచ్చు, లేదా సిఎస్సి సెంటర్స్ నందు నమోదైతే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.